ఆ లోగో మర్చిపోతున్నారు ప్రతిసారి. అది nellore, గూడూరు కిరణ్ ఏమున్నాడా? ఆర్పిఎఫ్ వాళ్ళు ఎవరు లేరా?
Gudur Gudur Sullurpeta ఎక్కడ
Station time
eleven
eleven.
in today eleven.
Railway D S P అయిన నేను మరియు మా సిబ్బంది అయిన రైల్వే ఇన్స్పెక్టర్ nellore సుధాకర్ గారు మరియు గూడూరు ఎస్ఐ చెన్నకేశవ, nellore ఎస్ఐ హరిచందన మరియు మాలకొండయ్య మరియు ఈ క్రైమ్ టీంతో అక్కడక్కడ ఈ ప్రయాణికుల భద్రత కోసము ఈ ట్రైన్ చెకింగ్ కూడా ట్రైన్ చెకింగ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో రాబడిన సమాచారం మేరకు ఈ nellore, గూడూరు, కావలి రైల్వే స్టేషన్లు మరియు రన్నింగ్ ట్రైన్లలో ఈ ప్రయాణికుల వద్ద ఈ మొబైల్ ఫోన్లు దొంగలిస్తున్న నిందితుడిని ఈ అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతన్ని సూళ్లూరుపేట ప్లాట్ఫామ్ వన్ మీద అదుపు అదుపులోకి తీసుకొని అతని వద్ద నుంచి సుమారు నలభై ఫోన్లు నలభై మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అక్కడి నుంచి అంటే ఇంట్రాగేషన్ మీద, దాని తర్వాత సబ్సిక్వెంట్గా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మీద ఈ మొత్తం మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ నిందితుడి పేరు కావలి అఖిల్ అలియాస్ వెంకటరమణయ్య అలియాస్ అలియాస్ టక్కరి దొంగ అని కూడా ఉంది వాడి పేరు. సో ఏజ్ ట్వంటీ ఇయర్స్, అరుంధతివాడ, గూడూరు పట్టణం. ఇతను గత చరిత్ర కూడా ఇంతకుముందు రైల్వే స్టేషన్లో ట్వంటీ ట్వంటీ నైన్ ట్వంటీ ట్వంటీలో ఒక ఒక రైల్వే మొబైల్ ఫోన్ కేసే ఉంది. ఇతను ఇంతకుముందు కూడా కేసులో అనుమానితుడు, ప్లస్ కేసులో ఉన్న ముద్దాయి. ఇతని కాడి నుంచి స్వాధీనమైన ఫోన్ల వివరాలు మొత్తం సుమారు నలభై ఫోన్లు స్వాధీనం చేసుకున్నాం. వాటిలో Vivo, Oppo, Samsung, Oppo, iPhone, Riya Realme, Redmi, Poco, Tecno, వన్ ప్లస్ ఇటువంటి అన్ని కొంచెం బ్రాండెడ్ ఫోన్లు, అన్ని ఆండ్రాయిడ్ ఫోన్సే ఉన్నాయి. ఈ దీనిలో కొన్ని అన్ని ఫోన్లు కూడా ఆల్మోస్ట్ అన్ని మేము ఐఎంఈ నెంబర్స్ కలెక్ట్ చేసుకుంటున్నాం. వీళ్ళ సొంతదారుల కోసం కూడా ఐఎంఈ సెర్చ్ పెట్టి ఐఎంఈ నెంబర్స్ అన్ని కలెక్ట్ చేసుకొని దీని ద్వారా వాళ్ళు సీడీఆర్స్ తెప్పించేసేసుకొని ఈ వీటి సొంతదారుల కోసము ఈ ఒక్కొక్కటి ఇది చేస్తున్నాము. దీంట్లో పాటు కొన్ని కంప్లైంట్స్ కూడా రావడం జరిగింది. ఆ కంప్లైంట్స్ కూడా కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ ప్రత్యేకంగా గుర్తించడం ఫోన్లు ఒకటి ఐఫోన్, ఒకటి లైట్ పింక్ కలర్ సుమారు డెబ్బై వేలుది, దాని తర్వాత మిగతా అన్ని ఆండ్రాయిడ్ ఫోన్సే. అట్లే అదేవిధంగా ఈ nellore సంబంధించి గూడూరులో మొత్తం ఇరవై మూడు ఫోన్లు, nellore స్టేషన్ సంబంధించి పదిహేడు ఫోన్లు స్వాధీనం చేసుకోవడం అయింది. nellore సంబంధించి ఇద్దరు వాళ్ళు జువెనైల్స్ ఇద్దరు, వాళ్ళు ఒకరు సాయి శేఖరు, ఒకరు అఖిల్, ఇద్దరు పదహారు సంవత్సరాలు పదిహేడు సంవత్సరాలు. వీళ్ళ కాడి నుంచి కూడా మొత్తం ప పదిహేడు ఫోన్లు స్వాధీనం చేసుకోవడం ఉంది. ప్రయాణికులు విజ్ఞప్తి చేయడం ఏమంటే వీళ్ళ దగ్గర ఉండే ఫోన్స్ కానీ, ల్యాప్టాప్లు కానీ, ట్యాబ్లు కానీ, ఈ వాళ్ళ క్యారీ చేసే బ్యాగ్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, అంటే గోల్డ్ ఆర్టికల్స్ కానీ ఏవైనా కానీ వాళ్ళ వస్తువులు వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోవాలని మనవి. ఈ ట్రైన్ రన్నింగ్ ట్రైన్స్లో కానీ ఎక్కడన్నా ఈ నేరస్తులు అనుమానితులు చూస్తూ ఉంటారు. వాళ్ళు చూసి ఆ ఫోన్ మీద దృష్టి ఉంటుంది, ఏదైనా ఛార్జ్ పెట్టడము, రాత్రి నిద్రపోవడము, లేకపోతే ఆ ఫుట్ బోర్డ్ మీద మాట్లాడుకుంటే మాట్లాడుకుంటుంటారు, దాన్ని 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 ఇది చేసి చేయడం, టచ్ చేయడము, ఆ ఫోన్ తీసుకుని దొంగతనం జరు దొంగతనం చేస్తూ ఉండడం జరుగుతూ ఉంది. అనుమానాస్పద వ్యక్తులు ఏదన్నా ఉంటే, అనుమానాస్పద వ్యక్తులు కానీ రై ట్రైన్లలో దాన్ని ఉంటే వాళ్ళకి రైలు మదత్ నంబర్ ఉంది one three nine one three నైన్ని ఖచ్చితంగా ఆ నంబర్కి ట్రై ట్రయల్ చేసి మీ ప్రాబ్లం వాటికి సంబంధించి వాళ్ళకి సంబంధించి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఏ ఇది ఉన్నా కానీ వాళ్ళు చెప్పడం చెప్పమని విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లా అదేవిధంగా ఈ మధ్యలో అట్లా ఆల్మోస్ట్ అంటే మాకు సమ్మర్ బీట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈ బయట స్టేషన్ నుంచి వచ్చిన ఫోర్స్ని యూటిలైజ్ చేసుకున్నాము, బీట్స్ అన్ని ఇంక్రీజ్ చేసాము, ఈ ప్లాట్ఫామ్ డ్యూటీస్ కూడా ఇంక్రీజ్ చేసాము, అవుటర్ సిగ్నల్ డ్యూటీస్ కూడా ఇంక్రీజ్ చేసి ఈ రైల్వే ప్రయాణికులకు, రైల్వే వాళ్ళకు వాళ్ళకు సంబంధించిన వాటి వస్తువులు కానీ వాళ్ళకి సంబంధించి ఏవైనా కానీ వాళ్ళకు తగు జాగ్రత్తలు తీసుకోమని చెప్పేసి మనవి చేస్తున్నాం. సంబంధించిన ఫోన్లు ఒక సిక్స్టీ ఫైవ్ థౌజండ్స్, గూడూరు సంబంధించిన ఫోన్లు రెండు లక్షల అరవై ఆరు వేలు, అంటే మొత్తం మూడు లక్షల ముప్పై ఒక్క వేలు, మొత్తం three lakhs thirty one thousands మొత్తం వాటి గురించి. దీంట్లో ఐఎంఈ నెంబర్స్ తీసుకొని వాళ్ళ సొంతదారులకి ఒకటొకటి కేసు రిజిస్టర్ చేసి దీన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతుంది. వాళ్ళ ఐఎంఈ నెంబర్ సెర్చ్ చేసి వాళ్ళ ద్వారా సొంతదారులకు వాళ్ళ ఫోన్లు వాళ్ళకు అప్పగించడం జరుగుతుంది.
వచ్చింది వెయిటే వెయిటు, అదిరింది హార్ట్ బీటు. ఇది కాదా సేల్ సేల్ ఆషాఢం సేల్ సేల్. ఇది చాలు కేజీల్లోన ఆషాఢం సేల్ సేల్. చలో మరి ఆషాఢంలో అరే అని ఆఫర్లన్నో పద మరి కేజీ సేల్లో. Let's go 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 go. ఇది ఇదిగో రా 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 ఇటు రా రా రా. ఇది కదా రా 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 ఇటు రా రా రా.
ఫ్యామిలీ ఫ్యాషన్ మాల్ మన జేసీ మాల్లో గ్రాండ్ ఆషాఢం సూపర్ సేల్. కోరుకున్నన్ని చీరలు కేజీలలో సొంతం చేసుకోండి. కేజీ చీరల ప్రారంభ ధర కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే. కుటుంబంలో అందరికీ ట్రెండింగ్ వస్త్రాలు, అద్భుత ఆఫర్లు. J C mall, trunk road, Nellore.